Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనల్ని కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్టయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది అతి చిన్న వయసులోనే అనేక లైంగిక ప్రాబ్లమ్స్కి గురవుతున్నామని, రతి సామర్థ్యం తగ్గిపోతుందని, లేదంటే లింగం యొక్క బలం తగ్గిపోతుందని ఇలా చాలా రకాల కామెంట్స్ కానివ్వండి, కాల్స్ చేసి కానివ్వండి మమ్మల్ని అడుగుతున్నారు. అయితే మనం ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీకు 20 నుంచి 30 సంవత్సరాల వయసులోనే ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే 60-70 సంవత్సరాలు మీరు ఎలా ఉండగలుగుతారు? సో చాలామంది మా వీడియోను ఇదంతా సోది ఎక్కువగా ఉంది, మాటలు ఎక్కువగా మాట్లాడతారు, చిట్కా చాలా చిన్నగా చెప్తారు అంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రాబ్లం దేనివల్ల వచ్చింది, దానికి గల కారణాలు ఏంటి, దాన్ని ఎలా నిర్మూలించుకోవాలి, శాశ్వతంగా దీన్ని నివారించడానికి చిట్కాలు ఏంటి అనేది మనం ఆలోచించుకోవాలి. సో కొంతమందికి ఆవేశం ఎక్కువగా ఉండడం వల్ల వీరికి ఫాస్ట్గా చిట్కా మాత్రమే కావాలి, కానీ దాని దేనివల్ల వచ్చింది, కారణాలు ఏంటి, దాని లైఫ్ టైం ఎలా అనేది కూడా వాళ్ళు ఆలోచించరు. సో మేము చెప్పేది ఏదైనా సరే మా ఛానల్లో మేము క్లియర్గా చెప్పాలని అనుకుంటాం. దీనికి కారణాలు ఏంటి, దీని లక్షణాలు ఎలా ఉంటాయి, దీని నివారణ చిట్కాలు ఏంటి, దీని భవిష్యత్ ఎలా ఉంటుంది, అన్నీ కూడా మేము క్లియర్గా చెప్పుకుంటూ వస్తాము. సో మీకు సోది అనిపిస్తే దయచేసి వీడియోని స్కిప్ చేయండి, అనవసరమైన కామెంట్స్ పెట్టి వేరే వాళ్ళని మీరు డిసప్పాయింట్ చేయొద్దు, ఓకేనా? మీకు నచ్చకపోతే వెళ్ళిపోండి, వేరే ఛానల్ చూసేసుకోండి, ఓకే? సో ఛానల్లో కూడా ఏంటంటే చిట్కాలు చెప్తారు, వదిలిపెడతారు, చిట్కాలు చెప్తుంటారు. నెంబర్ ఆఫ్ ఒక టాపిక్ మీద నెంబర్ ఆఫ్ వీడియోస్ ఉంటాయి యూట్యూబ్లో, కానీ కారణం దేనివల్ల వస్తుంది అనేది మాత్రం చాలా తక్కువ వీడియోస్ వల్ల మాత్రమే ఉంటుంది. సో ఏది ఏమనుకున్నా మేము చెప్పాలనుకునేది క్లియర్గా చెప్తాం. ఇకపోతే మీ లైంగిక సామర్థ్యాన్ని తగ్గడానికి లేదంటే పెరగడానికి ఒక అద్భుతమైన చిట్కా ఉంది రెండింటికి. అదే ఏంటి అంటే స్త్రీ. అవును, మీరు విన్నది కరెక్టే. సో స్త్రీ ఎలా దీనికి కారణమవుతుంది, ఎలా పెరుగుతుంది, ఎలా తగ్గుతుంది అని అంటే ఒక విషయాన్ని క్లియర్గా అర్థం చేసుకోండి. సృష్టికి మొత్తానికి మూలం వచ్చేసి స్త్రీని. అదేవిధంగా సృష్టి కార్యానికి కూడా స్త్రీ ఎంతగానో అవసరం. మనకు ఇద్దరి మధ్యలో ఉన్నటువంటి భేదాభిప్రాయాలు, ఇద్దరి మధ్య ఉన్నటువంటి అనురాగాలు, ప్రేమనే మీ యొక్క లైంగిక సామర్థ్యాన్ని పెంచుతాయి. అవును, ఒకవేళ కనుక మీరు చెడు అలవాట్లకు గురి అయ్యి లేదంటే బయట స్త్రీలతో కనుక మీరు భయంగా కలుస్తున్నట్లయితే అనేక రకాలైన సుఖ వ్యాధులకు గురి అవ్వడమే కాకుండా అనేక రకాలైన ప్రాణాంతక భయంకరమైన వ్యాధులకు కూడా మీరు గురవుతుంటారు. సో దీనివల్ల కారణం ఎవరు? స్త్రీ అన్న విషయం మీకు అర్థమైపోయింది. అయితే ఇకపోతే సెక్యూరిటీగా ఇంట్లో ఉన్నటువంటి భార్యతో కనుక మీరు ఏ విధమైన కోరికలు తీర్చుకున్నా, ఎలా గడిచినా, ఎలా ఉన్నా మీకు దానివల్ల 1% కూడా ప్రాబ్లం అనేది రాదు. ఇకపోతే మీకు ఏదైనా కారణాల వల్ల కనుక మీకు ప్రాబ్లం వచ్చినట్లయితే ముందుగా మీరు చర్చించాల్సింది డాక్టర్లతో కాదు, మీ భార్యతో. ఇలా చేయడం వల్ల డాక్టర్లు ఇచ్చే మెడిసిన్ కన్నా మీకు భార్య ఇచ్చేటువంటి మెడిసిన్ అనేది దాదాపుగా 75% మీకు క్యూర్ అవుతుంది. అవును, మీ ప్రాబ్లమ్ని మీరు మీ స్త్రీతో షేర్ చేసుకోండి. ఇది కేవలం ఒక ప్రాబ్లం, దీనివల్ల రావడానికి కారణం ఇది, దీన్ని క్యూర్ చేసుకోవాలి, దానికి నీకు సహకారం కావాలి అని మీరు వారిని కోరినట్లయితే ఏ స్త్రీ కూడా వద్దనదు.
సో అలా చేయడం వల్ల మీకు మనసుకు ప్రశాంతత కలుగుతుంది మొదటిగా. సో దానివల్ల వారి తరపు నుంచి ఎంకరేజ్మెంట్ కూడా మీకు కలుగుతుంది. సరే, ఇలా చెప్పకపోతే ఏమవుతుంది అనేది ఒక విషయం ఆలోచిద్దాం. మీరు ఒకవేళ మీ ప్రాబ్లమ్ని స్త్రీతో చెప్పలేదు అనుకుందాం. చెప్పకపోతే ఏమవుతుంది అని అంటే మీకు కలిసేటప్పుడు మానసికంగా మెంటల్లో అనేక రకాలైనటువంటి ఆలోచనలు వస్తుంటాయి. నేను సక్సెస్ కాగలనా లేదా, అయ్యో త్వరగా పడిపోతుందా ఏమో, నేను ఎక్కువసేపు చేయకపోతే స్త్రీని ఎక్కువగా తృప్తిపరచలేనేమో, దానివల్ల తను ఇంకే వేరే వారికి ఎవరికన్నా అలవాటు పడుతుందేమో, లేదంటే నన్ను మగవాడిగా గుర్తించదేమో, ఇలా అనేక రకాలైనటువంటి ఆలోచనలు మన మైండ్లో తిరుగుతూ ఉంటాయి. ఇలా తిరగడం వల్ల ఏమవుతుందంటే మన లైంగిక సామర్థ్యం మరింతగా తగ్గిపోతూ ఉంటుంది. సో మీరు ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే మీ మైండ్ ఫ్రెష్గా ఉండదో, అనేక రకాలైన నెగిటివ్ థింకింగ్స్ ఉంటాయో, మీ లైంగిక సామర్థ్యం పూర్తిగా తగ్గిపోవడం జరుగుతుంది. నేను ఇప్పుడు చెప్పినట్లు కనుక మీరు వారి దగ్గర నుంచి కనుక సలహా సజెషన్స్ తీసుకున్నట్లయితే, ఆల్మోస్ట్ వాళ్ళ తరపు నుంచి మీకు పూర్తి సహకారం అందినట్లయితే మీకు ఎలాంటి మెడిసిన్ లేకుండా మీ ప్రాబ్లమ్ని మీరే సాల్వ్ చేసుకోగలరు. ఎందుకంటే స్త్రీలు తలుచుకుంటే మీ కోరికల్ని పెంచగలరు, తగ్గించగలరు. మీకు కావాల్సిన విధంగా వాళ్ళు నడుచుకున్నట్లయితే, ఒకరి మధ్యలో ఒకరి అండర్స్టాండింగ్ కనుక మంచిగా ఉన్నట్లయితే, ఒకరి సంభోగంగా ఒకరు షేర్ చేసుకోగలిగినట్లయితే, వారు ఎక్కువసేపు పార్టిసిపేట్ చేసి మీరు తక్కువసేపు చేసినా కూడా మీరు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. సో ఈ విషయాన్ని ప్రతి ఒక్క స్త్రీ కూడా అర్థం చేసుకోవాలి. ఎందుకనంటే అది ఒక లోపం కాదు, ఏదో ఒక సందర్భంలో వచ్చేటువంటి చిన్న వ్యాధి మాత్రమే. ఇలా కనుక మీరు ఒకరికి ఒకరు అండర్స్టాండింగ్ ఉన్నట్లయితే తప్పకుండా మీకు ఎలాంటి సంభోగ వాంఛలు తగ్గవు, ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. 60-70 సంవత్సరాలు అయినా సరే మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హ్యాపీగా ఆనందంగా మీ జీవితాన్ని గడుపుతారు. కొంచెం సోదిగా అనిపిస్తుంది. సోది అనిపించినప్పటికీ ఏంటంటే ఈ రతి విషయానికి వచ్చేసి ఏదో పెళ్ళైన కొత్తలో మంచిగా ఉంటే ఏం చేస్తారు, కానీ దీనికి అనుభవంతో కూడినటువంటి ఆచరణ అనేది కావాలి. అంటే కొంత మెచ్యూరిటీ అనేది రావాలి. శారీరకంగా మెచ్యూరిటీ ఆటోమేటిక్గా వస్తుంది, కానీ మానసికంగా కూడా మనం ఎదగాలి. సో అప్పుడు మాత్రమే మనం జీవితంలో అన్ని విషయాల్లో సక్సెస్ కాగలుగుతాము. ఈ విషయాన్ని సోది అనుకోకుండా దయచేసి నేను చెప్పిన విషయాన్ని కొంచెం మైండ్లో పెట్టుకొని మీ భార్యతో మీ ప్రాబ్లమ్ని క్లియర్గా చెప్పండి. ఎలాంటి భార్య అయినా సరే దీన్ని ఒప్పుకుంటుంది, మీకు సహకరిస్తుంది, మీకు 100కి 200% మీకు మంచి రిజల్ట్ రావుతుంది. దీంట్లో మీకు 75% వరకు మీ వ్యాధి నయమైపోయినట్టే. ఓకేనా? ఇకపోతే చాలా మందికి వేరే ఇతర కారణాలు, అంటే భార్యతో మంచి సాంగత్యం ఉన్నప్పటికీ కూడా బయట ఉన్నటువంటి మెంటల్ టెన్షన్స్, వర్క్ టెన్షన్స్ కావచ్చు, లేదంటే హార్మోన్ల సమతుల్యత దెబ్బతినడం వల్ల, సరైన ఆహార పదార్థాలు, పోషక పదార్థాలు అందకపోవడం వల్ల కూడా మనకు కొంత ప్రాబ్లమ్స్ రావడం అనేది జరుగుతూ ఉంటుంది. దీనివల్ల కూడా కొంత స్త్రీలను ఇబ్బంది పెట్టవలసిన అవసరం కూడా వస్తుంది. అయితే కేవలం అదొకటి మాత్రమే జీవితం కాదు, అలా అని జీవితంలో అది లేకుండా కూడా ఎవరు ఉండరు. సో రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ రావాలి మనం. ఓకేనా? సరే ఫ్రెండ్స్, నేను చెప్పింది కొంతమంది సోదే అనుకున్నారు కావచ్చు, సారీ మా వ్యూయర్స్కి. కాకపోతే ఈ విషయము ఈ ప్రాబ్లంతో బాధపడుతున్న వారికి తప్పకుండా ఉపయోగపడుతుంది కొంత పర్సెంట్ అన్నది మా ఆలోచన. అందుకనే ఇదంతా చెప్పవలసి వస్తుంది. సో మనము కేవలం మెడిసిన్ మీద ఆధారపడద్దు, స్త్రీ అనే మెడిసిన్ని కూడా మనం వాడుకోవాలి. ఈ మెడిసినే మీకు 75% మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తుంది. ఓకేనా? ఇకపోతే ఆ 25% ప్రాబ్లమ్ని మనం సాల్వ్ చేయడం ఎలా, మీరు ఎంజాయ్ చేయడం ఎలా అనేది నేను చెప్తాను. చాలా సింపుల్ చిట్కా. దానికి ఏంటంటే మనకు కావాల్సింది తేనె.
ఈ తేనె అనేది దాదాపుగా 1000 రకాలకు పైగా వ్యాధులను నయం చేసేటువంటి అద్భుత ఔషధం. దీనికి అసలు ఎక్స్పైరీ డేటే ఉండదు. ఓకేనా? మనం చేయాల్సింది ఏంటంటే కొద్దిగా తేనెను తీసుకొని దాన్ని కొద్దిగా దూదిలో తడిపి సంభోగానికి ముందు పురుషుడు తన బొడ్డి అందు ఆ దూదిని పెట్టుకున్నట్లయితే ఎక్కువసేపు మీరు సంభోగించేటటువంటి శక్తి కలుగుతుంది. ఓకేనా? ఒకవేళ ఇది కూడా మీకు సరిగ్గా సహకరించలేదు, ఇది పెట్టినా కూడా మీకు త్వరగా వీర్యపతనం అవుతుంది అనుకోండి, ఇంకొక అద్భుతమైన చిట్కా ఉంది. అదేంటంటే తుమ్మ చెట్టు యొక్క జిగురు. అందరికీ తెలుసు తుమ్మ చెట్టు నుంచి జిగురు కారుతూ ఉంటుంది, బంక కారుతూ ఉంటుందని. దాన్ని తీసుకొచ్చుకొని మెత్తగా దంచి పొడిలాగా చేసుకొని ఆ పొడికి కూడా కొద్దిగా తేనె కలుపుకొని దాన్ని ఒక దూదిలో కానీ ఒక క్లాత్లో కానీ బొడ్డుకు తాకేటట్టుగా బొడ్డులో పెట్టుకొని సంభోగానికి పాల్గొన్నట్లయితే కనుక ఎక్కువసేపు, అంటే వీర్యపతనం త్వరగా కాకుండా ఎక్కువసేపు మీరు సంభోగించేటటువంటి శక్తిని అది ఇన్స్టెంట్గా ఇవ్వడం జరుగుతుంది. చాలా మంది ఏం చేస్తున్నారంటే దాచుకోవడానికి, ఈ ప్రాబ్లమ్ని దాచుకోవడానికి ఏం చేస్తున్నారంటే చాలా మంది వయాగ్రా లాంటి మందులు వాడుతూ ఉన్నారు. అది ఏమవుతుందంటే ఇన్స్టెంట్గా మీకు శక్తిని ఇచ్చినప్పటికీ కొద్ది కొద్ది రోజుల్లో అది ఏమవుతుందంటే మీ డోస్ పెంచుకుంటూ పోవాలి, లేదంటే అది పనిచేయదు. ఒక ట్యాబ్లెట్, 2 ట్యాబ్లెట్, 3 ట్యాబ్లెట్లు ఎన్ని అనేస్తాం అలా అలా వేయడం మానేస్తే ఏమవుతుంది, పూర్తిగా నపుంసకత్వానికి వచ్చేస్తారు. అంటే ఏమీ చేయలేనటువంటి పరిస్థితికి వస్తారు. మనం ఏది చేసినా న్యాచురల్గా చేసుకోవాలి, ఎక్కువగా చేసుకోవాలి, అంతేకాకుండా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చేసుకోవాలి. అది కేవలం నాటు మందులతో మాత్రమే సాధ్యమవుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ చిట్కాలను ఫాలో అవ్వండి. కొంచెం మెంటల్గా మీరు మెచ్యూర్ అవ్వండి, కొంచెం మీరు కరెక్ట్గా ఆలోచించి సరైన సపోర్ట్ కనుక మీరు తీసుకున్నట్లయితే మీరు చనిపోయే వరకు కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా మంచి సంభవ శక్తిని పొందడం మాత్రం పక్కా. ఓకేనా? దీన్ని ఫాలో అవ్వండి, తప్పకుండా మీ రతి జీవితాన్ని, మీ సంభవ శక్తిని పక్కా పెంచుకోవడమే కాకుండా మంచి జీవితాన్ని కూడా మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.